హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో ఈ ముకుంద హాండ్స్ అనేవి ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఏదన్నా పేపర్ తీసుకోవాలండి. న్యూస్ పేపర్ అయినా పర్వాలేదు, లేకపోతే ఫ్యూజింగ్ అయినా తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లెంత్ అనేది మార్కింగ్ చేస్తున్నానండి. నేను సింగిల్ వేసానండి పేపర్ అనేది, ఎందుకంటే ఇది మనం కట్ చేసేసి లైనింగ్ మీద తీస్తాం కాబట్టి. 3.5 ఏమో ఆర్మ్ డౌన్కి అనేది వేసాను. హ్యాండ్ టైట్ వచ్చేసి వీళ్ళది 5 ఇంచెస్ ఉందండి. 5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసాను. దీనికి 2 ఇంచెస్ ఖర్చు అనేది పెట్టాను. తర్వాత ఏదైతే మనం 3.5 డౌన్ చేసుకున్నామో అక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది 1 ఇంచ్ యాడ్ చేసుకుని మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్రాస్గా హ్యాండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత కింద నుంచి 3.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ పెట్టుకుని ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రా చేసుకోవాలండి. మీరు ఇక్కడ మెజర్మెంట్ స్కేల్ ఉంటే స్కేల్ కూడా యూజ్ చేయొచ్చు. నాకు అలవాటే కాబట్టి నేను క్రాస్గా డ్రాయింగ్ అనేది వేసేసాను. ఏదైతే డ్రాయింగ్ వేసామో దాని ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ మోడల్కి కూడా మనం మార్కింగ్ వేసాం కదా, ఇది కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గరకు తెలియడం కోసం ఒక టక్ అనేది పెట్టానండి. ఇప్పుడు లైనింగ్ని 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. మనం హ్యాండ్స్కి ఎలా అయితే మార్కింగ్ వేసుకుంటామో అలా వేసుకుని ఫస్ట్ వచ్చేసి ఈ పార్ట్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని చుట్టూ డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. ఇలా చుట్టూ కూడా డ్రాయింగ్ అనేది వేసేసుకుని ఈ డ్రాయింగ్ ప్రకారం కటింగ్ అనేది చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ లైనింగ్ 4 ఫోల్డింగ్స్ వేసాను కాబట్టి 2 హ్యాండ్స్కి కూడా వచ్చేస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక పార్ట్ ఉంది కదండి, మనం మోడల్ అనేది రెడీ చేసాం కదా, ఆ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ ఏంటంటే ఇక్కడ పెట్టేసుకుని ఆ పార్ట్ చుట్టూ కూడా డ్రాయింగ్ అనేది వేసేసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పెట్టానండి. అవతల సైడే పెట్టుకోవాలి, ఇంకెక్కడా అవసరం లేదండి. ఇది ఒరిజినల్. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ ఏదైతే పీస్ ఉందో ఆ పీస్ని ఇలా కట్ చుట్టూ డ్రాయింగ్ వేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఉంచుకున్నాం కదా, అది కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ పైన ఏంటంటే ఒక 3 ఇంచెస్ పఫ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు 3 ఇంచెస్ పఫ్ కోసం ఎక్స్ట్రా తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రాయింగ్ అనేది వేసుకోవాలండి. మీరు ఇక్కడ బై హ్యాండ్ అయినా డ్రా చేయొచ్చు, లేకపోతే ఆర్మ్ హోల్ స్కేల్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. 3 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ పెట్టి దాని ప్రకారం డౌన్ చేశాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ వేసేసుకున్నాక కటింగ్ అనేది కట్ చేసేసుకోవాలి.
ఇక్కడ ఒక టక్కు, సెంటర్లో ఒక టక్కు పెట్టుకోవాలి. ఎక్కడైతే మనం టక్స్ పెట్టామో అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. ఇది ఒక్కొక్కరు ఒక్కోలా కట్ చేస్తారండి. ఇలా కట్ చేసుకుంటే కొంచెం సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా అనేది అర్థమవుతుందండి. మనకు ఖర్చు అంతా పెట్టాం కదా, ఆ ఖర్చు అంతా మనం స్టిచ్ చేశాక ఇలా వెళ్ళిపోతుందండి. ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేస్తాయి కాబట్టి చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. ఇప్పుడు ఇదే పార్ట్ని ఒరిజినల్ క్లాత్ మీద కూడా తీసేస్తున్నానండి. ఫస్ట్ బార్డర్ దగ్గర పెట్టుకుని ఆ బార్డర్ అనేది ఫస్ట్ తీసేసుకోవాలి. కింద బార్డర్ రావాలి కాబట్టి నేను బార్డర్ దగ్గర అనేది ఫస్ట్ తీస్తానండి. తర్వాత సారీ అంతా ఈ కలర్ సారీలో క్లాత్ కాబట్టి ఇది ఈ కలర్ని మనం మిగతా మోడల్కి అనేది పెడుతున్నానండి. కావాలంటే ఇక్కడ మీరు సేమ్ లైనింగ్ కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే బ్లౌజ్కి తెచ్చిన లైనింగే ఇలా సరిపెట్టేశాను. ఇలాగా లైనింగ్ ఒరిజినల్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకున్నాక మనం ఏదైతే టక్స్ పెట్టుకున్నామో అక్కడి నుంచి ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలండి. మనకి ఎన్ని వస్తే అన్నీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇవతల సైడ్ రెండో టక్ వచ్చేదాకా కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా టూ హ్యాండ్స్కి కూడా నేను ఫ్రిల్స్ అనేది పెట్టేశాను. ఇప్పుడు క్రాస్ పీసులు తీసుకుని మొత్తం అంతా కూడా పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా పైపింగ్ వేసుకోవడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ క్రాస్ పీసులు పైపింగ్ అనేది ఎలా రెడీ చేయాలన్నది నేను ఆల్రెడీ వీడియోలో చేసి పెట్టానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని చెక్ చేయండి. ఇలా టూ హ్యాండ్స్ కూడా పైపింగ్ అనేది వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. మనకి పైపింగ్ వేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంటుందండి మనకి రెడీ అయ్యాక. ఇప్పుడు ఏదైతే మోడల్ ఉందో ఇక్కడ కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నాను, చాలా నీట్గా ఉంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇక్కడ మూలలు తిరిగి ఇక్కడ కూడా పాదం పైకెత్తుకుని సూది అనేది కిందకి దించి వేసుకోవాలండి. ఇలా టూ హ్యాండ్స్ కూడా నేను పైపింగ్ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ క్లాత్ని మడత పెట్టాను కానీ పైపింగ్ థ్రెడ్ని మడత పెట్టలేదండి. ఈ చివరికంట వచ్చాక సూది కిందకి దించుకుని పాదం పైకెత్తుకుని మన వైపుకి తిప్పుకుని మళ్ళీ సేమ్ యాజ్ it is అక్కడికి స్టిచ్ వెళ్ళిపోయాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక వీటికి టక్స్ అనేది పెట్టుకోవాలి. మొత్తం అంతా కూడా టక్స్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఎక్కడైతే సెంటర్ ఉందో అక్కడ ఏంటంటే చివరికంట కట్ చేసుకోవాలి. క్లాత్ని కూడా కట్ చేసుకోవాలండి. అలా అయితేనే మనకు మూలలు అనేది తిరుగుతుంది, లేకపోతే అస్సలు తిరగదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఇప్పుడు మోడల్ అనేది పెట్టుకోవాలండి. శారీలో క్లాత్ అనేది మనం ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టుకుని ఉన్నాం కదా, సెంటర్ పాయింట్ చూసుకుని సెంటర్ పాయింట్కి కరెక్ట్గా పెట్టుకుని అటు ఇటు కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ మూలలు తిరిగి ఇక్కడ సూదు కింద దించి పాదం పైకి ఎత్తుకుని మన వైపుకి తిప్పుకుని వేసుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇది చిన్నది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు డబుల్ స్టిచ్ అనేది కూడా వేసేస్తున్నాను. మనకి రెడీ అయ్యాక ఎలా ఉంటుందండి హ్యాండ్, చాలా నీట్గా ఉంది కదండి. ఫినిషింగ్ కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. పైపింగ్ వేసుకోవడం వల్ల లుక్ అనేది కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.